రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్లో దారుణం చోటు చేసుకుంది. ప్రమాదవశాత్తు స్కూల్ వ్యాన్ కింద పడి నర్సరీ చిన్నారి మృతి చెందింది. మండల కేంద్రంలోని ఓ ప్రైవేట్ స్కూల్లో నర్సరీ చదువుతున్న మూడేళ్ల చిన్నారిని మనోజ్ఞ వ్యాన్ టైర్ కింద తలపడడంతో నుజ్జునుజ్జైంది. విషయం తెలిసిన కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరయ్యారు. డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగానే చిన్నారి మృతి చెందిందని వారు ఆరోపించారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి పరిశీలించారు. కేసు నమోదు చేసుకుని చిన్నారి మృతదేహాన్ని సిరిసిల్ల ప్రభుత్వాసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న గ్రామస్తులు, విద్యార్థి సంఘాల నాయకులు అక్కడికి చేరుకుని పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. చివరికి డీఈఓ పాఠశాల గుర్తింపు రద్దుకు ఉత్తర్వులు జారీ చేశామని చెప్పడంతో విద్యార్థి సంఘాల నాయకులు శాంతించారు.